వేదవతి వాళ్ళంతా హాల్లో ఉంటారు. అప్పుడు కోమలి వేదవతి ఇంటికి వచ్చి, వేదవతి గారు శౌర్యను మీరే కాపాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కోమలిని చూసి నిహారిక, కృష్ణబాబు షాక్లో ఉండిపోతారు. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు కోమలి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక కోమలి ఏడ్చుకుంటూ వేదవతి దగ్గరికి వస్తూ ఉంటే నిహారిక అడ్డుగా వెళ్ళి, ఎవరండి మీరు, బయటికి నడవండి అని చెప్పి కోమలిని అంటూ ఉంటుంది. శౌర్యకి ఈ అమ్మాయికి ఏంటి సంబంధం అని వేదవతి అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు, శౌర్య ఎవరో కాదు, నాకు మీ అబ్బాయి కృష్ణకు పుట్టిన కూతురు. నాకు మీ అబ్బాయి కృష్ణకు ఎప్పటి నుంచో సంబంధం ఉంది. మీ అబ్బాయి కృష్ణ నాకు తెలియకుండా ఈ నిహారికను పెళ్లి చేసుకున్నాడు అని కోమలి వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటే వేదవతి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. నిహారిక, కృష్ణబాబు టెన్షన్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.